శ్రావణమాసం చివరి రోజున వచ్చే పోలాల అమావాస్య ఆగస్టు ఇరవై మూడున వస్తుంది. ఈ రోజున సంతానం కోసం ప్రత్యేక పూజలు, వ్రతాలు చేస్తారు. గ్రామదేవతల ఆరాధన, పశువుల పూజ కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం శ్రావణమాసంలో వచ్చే చివరి రోజు, అంటే కృష్ణపక్ష అమావాస్య నాడు, పోలాల అమావాస్య జరుపుకుంటాము. ఈసారి పోలాల అమావాస్య ఎప్పుడు వచ్చింది? పోలాల అమావాస్య తేదీ, సమయంతో పాటుగా ఆ రోజు ఏం చేయాలి? పిల్లలు వృద్ధిలోకి రావాలంటే ఏం చేయాలి? వారి భవిష్యత్తు బాగుండాలంటే ఏం చేయాలి? వంటి వివరాలను క్లుప్తంగా తెలుసుకుందాం. పోలాల అమావాస్య తేదీ, సమయం. ఈసారి పోలాల అమావాస్య ఆగస్టు ఇరవై మూడున వచ్చింది. ఆ రోజున గ్రామదేవతలను ఆరాధించడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. సంతానం అభివృద్ధి చెందడంతో పాటుగా సంతాన రక్షణ కలుగుతుంది. అమావాస్య ఉదయం ఉదయం పదకొండు గంటల పదిహేడు నిమిషాలు వరకు ఉంది. అమావాస్య ఎప్పుడైనా శనివారం నాడు వస్తే దానిని శని అమావాస్య అని అంటారు. ఈసారి పోలాల అమావాస్య, శని అమావాస్య కూడా. పశువులు పండగగా జరుపుకుంటారు. పల్లెటూర్లలో పోలాల అమావాస్యను పశువుల పండుగగా జరుపుకుంటారు. ఆ రోజున ఎడ్లను పూజించే సంప్రదాయం ఉంది. పిల్లలు బాగుండాలని చేసే వ్రతం. పిల్లలు బాగుండాలని పిల్లలు ఉన్న తల్లులు పోలాల అమావాస్య నాడు వ్రతం చేసుకుంటారు. ఈరోజు పొలంబ వ్రతం చేసుకునే వారు కంద మొక్కని పెట్టి పూజిస్తారు. ఆ రోజున వ్రతం చేసే అమ్మవారికి కట్టిన తోరాన్ని పిల్లలకు కడితే పిల్లలు సంతోషంగా ఉంటారని నమ్మకం. సంతానం కలగాలనుకునే వారు కూడా పోలాల అమావాస్య వ్రతాన్ని జరుపుకుంటారు. మగ పిల్లవాడు పుట్టాలంటే బూరెలు, ఆడపిల్ల పుట్టాలంటే గారెలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. అదేవిధంగా తొమ్మిది రకాల కాయగూరలను పులుసులో వేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. పోలాల అమావాస్యనాడు సంతానం సంతోషంగా ఉండాలని, సంతానానికి ఏ సమస్యలు ఉండకూడదని జరుపుకుంటారు. సంతానం కలగాలనుకునే వారు కూడా పోలాల అమావాస్య వ్రతం చేసుకుంటారు. శ్రావణ మాసంలో అనేక వ్రతాలు చేసుకుంటాము. శ్రావణ మాసం చివరి రోజున పోలాల అమావాస్య వ్రతం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. పోలాల అమావాస్య నాడు సంతాన సుఖం కోసం చేసే పూజలు, వ్రతాలు శుభ ఫలితాలను ఇస్తాయని నమ్ముతారు. నిజాయితీ, భక్తితో చేసే ప్రతి కార్యం ఫలవంతమవుతుంది.